ప్రక్రియ ఏదైతే ఉందో అది నిజంగా గుండెను బ్రద్దలు చేసేటువంటి విషయమే. దావీదు ఆ బాధను ఎదుర్కొన్నాడు. భక్తులందరూ కూడా ఆ నింద మోశారు. మోసే అంతటి వాడి కూడా తప్పలా ఈ నిందల పర్వం. సో అందరికీ పైనున్న ఏసునాథుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఏసునాథుడికి కూడా తప్పలా ఈ బాధ. ఆయన కన్యకు పుట్టినవాడు వాస్తవంగా, కానీ ఆనాడు యూదులే దాన్ని ఒప్పుకోలేదు. ఆయనను గూర్చి వెటకారంగా ఏమన్నారో తెలుసా? మేము వ్యభిచారం వలన పుట్టిన వారము కాము అన్నారు. అంటే యేసును అలా పుట్టినవాడవు నువ్వని అనకనే అన్నారు, చెప్పకయే చెప్పారన్నమాట. ఇక ఆ మాట మొదలుకొని ఆయన ప్రతి కదలికను ఒక రకంగా నిందించడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా యేసు ప్రభు మోసిన నిందలు నాకు తెలిసి ఎవ్వరూ మోయలే. దేవుని వాక్యం ఎలాగైతే చెప్పబడిందో అక్షరాల అలాగున పూర్తిగా నింపబడిన వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. మనం మనలో కొంతమంది సంగతి చెప్తున్నాను నేను. ఒక చిన్న నిందా ప్రచారం నీ మీద జరిగితే నువ్వు తట్టుకోలేవు, చాలా గాయమైపోద్ది, చాలా బాధపడిపోతావు. నిన్నెవరైనా తృణీకరించి మాట్లాడినా, నిందించినా, నీ గురించి చిలువలు పలువలుగా ఎవరైనా చెప్పుకున్నా అది నీ దృష్టికి వచ్చినప్పుడు చాలా ఏడ్చుకుంటావు. వాస్తవానికి నువ్వు ఎరగవు, కానీ నీ మీద ఒక అబద్ధాన్ని కల్పించి నిన్ను ప్రేమించే వ్యక్తులకు నీ మీద చెడ్డగా చిత్రీకరించారు. దానివల్ల నువ్వు ప్రేమించేవారు, నిన్ను ప్రేమించేవారు నీకు దూరం అయిపోయారు. దాని ఫలితంగా నీ హృదయం గాయమైపోయి చాలా ఏడుపు వచ్చేస్తుంది. నేను ఎరగను కదా, నేను నాకు తెలియదు కదా, అన్యాయంగా నన్ను ఇలాగ చేశారు అని చాలా బాధపడతావు, చాలా రోధిస్తావు, చాలా దుఃఖపడతావు. కానీ ఒక దేవుని సంబంధిగా, ఒక దేవుని బిడ్డగా, దేవుని కొడుకుగా, దేవుని కూతురుగా, యేసు ప్రభు తర్వాత సహవారసులంగా మనందరి విషయంలో దేవుని వాక్యము ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఎవరికి వాళ్ళే. మనం దేవుడు చెప్పినటువంటి రూట్లో నడుస్తూ ఉన్నట్లయితే, దేవునికి సంతోషం కలిగించే విధంగా, దేవుని చిత్తం నెరవేర్చే విధంగా, నా తండ్రి చిత్తము నెరవేర్చుటయే నా జీవిత పరమావధి అని సిద్ధపడి భావించి బ్రతుకుతున్న వాళ్ళకి ఈ నిందల పర్వం తప్పనిసరి. దాన్ని గూర్చి ఏడ్చి నిరాశపడి నిరుత్సాహపడి కృంగిపోయి దిగులు పడటం కాదు, దాన్ని బట్టి సంతోషపడాలి. ఇది వాక్య సత్యం. ఎందుకు సంతోషపడాలంటే, నేను ఎరగని అనేకమైన నిందలు నా మీదకి వచ్చి పడి నన్ను నింపుతున్నాయంటే నేను సాతానుకి తలపోటుగా ఉన్నానని అర్థమవుతుంది. నా దెబ్బ వాడికి సింహస్వప్నమైందని అర్థమవుతుంది. నా దెబ్బకి బిడ్డ కలవరపోయాడు అని అర్థమవుతుంది. అందుకే వాడు ఏం చేయాలో అర్థం కాక, ఎలా అభ్యంతరపరచాలో అర్థం కాక సాతాను వాడు ఎత్తుకునేది ఏందయ్యా అంటే మన హృదయాల్ని కలవరపరచడానికి అబద్ధ ప్రచారాలు, నిందా ప్రచారాలు, మన మీద అబద్ధముగా చెడ్డవాటినెల్లా కల్పించి మాట్లాడటం. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నిందలు రెండు కారణాలను బట్టి మనం పొందుతాం. నిందను రెండు కారణాలను బట్టి మనం పొందుతాం. ఒకటి, దేవుణ్ణి బట్టి పొందుతాం. మన ప్రభువుని బట్టి మనం నింద పొందే పరిస్థితి ఉంది. రెండు, మన వ్యక్తిగత జీవితంలో మనం వేసిన పొరపాటు అడుగులను బట్టి కూడా నింద పాలయ్యే అవకాశం ఉంది. అందుకే నిందించడానికి ఎవరికి అవకాశం ఇవ్వొద్దని పౌలు మాట్లాడతాడు.